Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి ప్రసాదం రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే మిరియాల పులిహోర. పులిహోరను ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. మనకు సింపుల్గా అయిపోతుంది, అంతేకాదు టేస్టీగా కూడా ఉంటుంది. అంతేకాదు శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం అమ్మవారికి నైవేద్యంగా ఏదన్నా సమర్పించాలంటే డెఫినెట్గా ఈ పులిహోర రెసిపీని ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగానే మనం రైస్ని మెత్తగా కాకుండా ఇలా పొడి పొడిగా వచ్చేటట్టు కుక్ చేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో వాడే మసాలాను ప్రిపేర్ చేసుకుందామండి. అందుకోసం స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మెంతులను వేసుకోవాలి. వీటితో పాటు 1 టీ స్పూన్ మిరియాలను కూడా వేసుకోండి. మీరు ఘాటు ఎక్కువగా కావాలనుకుంటే 2 టీ స్పూన్స్ మిరియాలను యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో ఒక ఎండుమిర్చిని కూడా వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ కొద్దిగా రంగు మారాయి అనిపించినప్పుడు ఇందులో 1 టీ స్పూన్ నువ్వులను కూడా యాడ్ చేసుకోండి. మనం నువ్వులు ఫస్ట్ యాడ్ చేస్తే మనకు నువ్వులు త్వరగా వేగిపోతాయి. అందుకే ఇవి కొద్దిగా వేగాక నువ్వులను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వులను కూడా మంచిగా వేయించుకోవాలి. ఫ్లేమ్ సిమ్లోనే ఉంచి వీటన్నిటిని ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ హైలో పెట్టామనుకోండి పైన కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల వరకు అస్సలు వేగవండి. అందుకని సిమ్లోనే ఉంచి వీటిని చక్కగా వేయించుకోండి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. పూర్తిగా చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద అదే కడాయి పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే హాఫ్ కప్పు వరకు పల్లీలను తీసుకొని ఇందులో వేసేసుకోండి. పల్లీలను కూడా లో ఫ్లేమ్లోనే మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి అండి. పల్లీలు చక్కగా వేగిపోయి మంచి రంగు వచ్చాయి కదా, ఈ రంగు వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలను, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును, 1 టేబుల్ స్పూన్ మినపప్పును వేసి ఈ పప్పులను కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న పోపు దినుసులు కొద్దిగా ఎక్కువే ఉండేటట్టు వేసుకోండి, టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు ఈ పప్పులను కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం. ఈ పప్పులు వేగేలోపు మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి గుజ్జును రెడీ చేసుకుందాం. మనం వేసుకున్న పప్పులన్నీ చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో 2 ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసి వీటి అన్నిటిని ఒకసారి కలుపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు గుజ్జును ఇందులో వేసేసుకోవాలి.
చింతపండు గుజ్జు ఒకసారి వేసుకున్నాక మరికొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇంకోసారి చింతపండు గుజ్జును యాడ్ చేసుకుని ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని దగ్గరగా అయ్యేంత వరకు ఈ చింతపండు రసాన్ని ఉడికించుకోవాలి. చూడండి, చింతపండు గుజ్జు దగ్గర పడడం స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ దగ్గర పడిపోయిందండి. కాకపోతే మనకు సైడ్స్ నుంచి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఈ చింతపండు గుజ్జును ఉడికించుకోవాలి. చూడండి, మనకు ఆయిల్ పైకి కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనము చల్లార్చిన రైస్ని ఇందులో వేసేసుకోవాలి.
రైస్ అంతా వేసాక ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్తో పాటు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలాలను కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. మనం మసాలాలు ఫ్రై చేస్తున్నప్పుడు మీ దగ్గర ధనియాలు ఉంటే అప్పుడే ధనియాలను కూడా ఫ్రై చేసుకోండి. నా దగ్గర పౌడర్ ఉంది కాబట్టి నేను ఇందులో పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని రైస్లో కలిసిపోయేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఎక్కడ వైట్ రైస్ కనిపించకుండా ఈ విధంగా మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను యాడ్ చేసుకోవాలి.
పల్లీలను ఇలా చివర్లో యాడ్ చేయటం వల్ల పల్లీలు మెత్తబడకుండా క్రంచీగా ఉంటాయండి. ఇలా పల్లీలు వేశాక ఒకసారి కలుపుకుంటే మనకు పులిహోర రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు ఈ పులిహోరను ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే ప్రసాదం పులిహోర రెడీ. చూసారు కదా, టేస్టీగా ఘాటుగా ఉండే మిరియాల పులిహోరని చేయటం ఎంత ఈజీయో టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనకు ముందు ముందు వచ్చే వీడియోస్ కూడా ప్రసాదానికి సంబంధించిన వీడియోసే పెడుతూ ఉంటారండి. సో డెఫినెట్గా వాచ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.